సార్, ఎక్కడ చూసినా మండల వ్యాప్తంగా చెత్త సేకరణ కార్యక్రమం జరుగుతుంది సార్. మినిమం ఇరవై ముప్పై ట్రాక్టర్ల దాకా పనిచేస్తుంటే పంచాయతీ ట్రాక్టర్ కనిపిస్తుంది. కారణం ఏంటి సార్, ఎందుకు అలా చర్యలు చేపట్టారు?
అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిందండి. సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి చెత్త ఎక్కడికక్కడ పేరుపోయిన పేరుకుపోయిన చెత్త మొత్తం కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది సహకారంతో తొలగించడం జరుగుతుంది. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండకుండా ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు నీరు నిల్వ ఉన్న ప్లేస్లో ఎటువంటి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటున్నారు సార్?
నీరు
నిల్వ ఉంటుంది కదా సార్ కొన్ని చోట్ల, ప్రత్యామ్నాయంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
నీరు నిల్వ ఉండే ప్రదేశాల్లో ఆ నీరు పోవటానికి గాడి కొట్టిస్తున్నామండి డ్రైన్లోకి. లేదు ఆ అవకాశం లేనప్పుడు ఏం చేస్తున్నామంటే ఆ నిలిచే ప్రదేశంలో మట్టి పోపిస్తున్నాము ఎత్తుగా, నీళ్లు నిలవకుండా.
ఓకే సార్, నెక్స్ట్ ఈ గ్రామాల్లో ఇప్పుడు దోమల బెడద పెరిగే అవకాశం ఉంది కదా సార్, దానికి ఆరోగ్య శాఖను ఏమన్నా మిళితం చేసి కలు కలుపుకొని ప్రయత్నం చేస్తున్నారా సార్?
ఆరో మేము ఆల్రెడీ డాక్టర్ గారు మేము మాట్లాడుకుంటున్నామండి. ఎక్కడికక్కడ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి, ఎందుకంటే స్టార్ట్ అయింది కాబట్టి వర్షాలు, నీళ్లు ఎక్కువగా లోతట్టు ప్రాంతాల్లో నిలుస్తున్నాయి. అట్లనే డ్రైన్లలో పోయే అవకాశం లేని దగ్గర కూడా నీళ్లు నిలుస్తున్నాయి. వాటన్నిటినీ కూడా క్లియర్ చేసి ఆరోగ్య శాఖ వారి సహకారం తీసుకొని వాళ్ళని కూడా అలర్ట్ చేసి అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకుంటున్నాం.
సార్, గ్రామాల్లో మెయిన్గా ఇప్పుడు కొత్త వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది సార్, భగీరథ వాటర్లో కూడా ఆ వాటర్ని ఏమన్నా ప్యూరిఫై చేసే అవకాశం ఏమైనా చేస్తున్నారా సార్?
మేము రెగ్యులర్గా టెస్ట్ చేస్తామండి, క్లోరినేషన్ టెస్టు. అట్లా కాకుండా మేము ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు మూడు రోజులు కూడా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులన్నీ కూడా బ్లీచింగ్ వేసి క్లోరినేషన్ చేసి శుభ్రంగా కడిగిస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ నీరు నిల్వ ఉండటానికి ఓహెచ్ఎస్ఆర్లు, ఎందుకంటే కంటిన్యూ మేము వాడుతున్నాం కాబట్టి అక్కడ నిల్వ ఉండే అవకాశం ఉండదు. నీరు ఏ రోజుకి ఆ రోజు ఫిల్ అవుతున్నాం.
Okay sir, thank you sir.